జిల్లా పేపర్కి వచ్చినాం. నిర్మల్ జిల్లా గురించి మనం మాట్లాడుకుందాం. యువజనం ప్రతిభకు పట్టం, నాలుగున జిల్లా కేంద్రంలో ఉత్సవాలు అట.
ఇది యూత్ ఫెస్టివల్ అంటారు కదా సార్, యూత్ ఫెస్టివల్ని నిర్వహిస్తున్నారు.
ఆ, అదే అదే. ఆ,
అయితే ఇలా గ్రూపులు గ్రూపులుగా డ్యాన్స్ కానీ పాటలు కానీ, అంటే గ్రూపే సింగిల్ సింగిల్గా సోలోగా ఏదైతే లేదు.
ఉమ్, ఉమ్. అదే.
అయితే వాళ్ళని నిర్వహించి ఎవరైతే మంచి ప్రతిభ కనబరుస్తారో వాళ్ళకు అవార్డు పాటు దానికి సంబంధించి అన్ని ఉంటాయి, ప్రైజ్ మనీ కూడా ఉంటుంది.
ప్రైజ్ మనీ ఏమన్నా ఉన్నదా? ఉమ్,
తర్వాత దానికి కావాల్సిన అయితే చూడండి, యువతలో దాగి ఉన్న కళా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు ప్రభుత్వం యువజన సంబరాల శ్రీకారం చుట్టింది.
ఉమ్.
చదువుతో పాటు కళలు, కళా ప్రదర్శనల ప్రతిభ చూపించే సమయం ఆసన్నమైంది. నవంబర్ నాలుగో తేదీ నుంచి జిల్లా కేంద్రంలో సోఫీనగర్లో తెలంగాణ సాంఘిక సంక్షేమ పాఠశాలలో యువజ యువజనోత్సవాలు నిర్వహించనున్నారు. యువజన జిల్లా యువజన సర్వీసులు క్రీడా శాఖల ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారట.
సరే, Okay okay.
అది నిర్వహించే అంశాలు ఏమున్నాయంటే జానపద నృత్యం, తర్వాత జానపద పాటలు, కవిత్వాలు, వ్యాసరచన పోటీలు, పెయింటింగ్స్, ఉపన్యాసాలు, తర్వాత ఇది ఇన్నోవేషన్ ట్రాక్, తర్వాత ఇదేంది
ఉమ్, ఉమ్. వ్యాస ఉమ్, ఉమ్. ఇన్నోవేషన్. ఉమ్. అదే అంతే, ఇన్నోవేషన్ ట్రాక్ అంశాల్లో ఉమ్,
తదితర అంశాలలో విజేతలను హైదరాబాద్ నిర్వహించి రాష్ట్ర రాష్ట్ర స్థాయి యువజనోత్సవ ఎంపిక చేస్తారట.
యో- ఎంపిక చేస్తారు. అంటే ఇక్కడ గెలిచిన వాళ్ళను రాష్ట్ర స్థాయికి పంపిస్తారు.
అక్కడికి అది
సో అర్హులు ఎవరు అని అంటే జిల్లాకు చెందిన యువత పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు అర్హులు.
అర్హులు.
సో యువజనోత్సవ పోటీలో పాల్గొనే యువత ఎవరి సామాగ్రి వారే వెంట తెచ్చుకోవాలి. జానపద గీతాలు ఆలపించేవారు పది మందికి మించరాదు. సో పాటలు పాడాలంటే పది మంది లాస్ట్.
పది మంది మించి లాస్ట్
జానపద పాటల బృందంలో పది మంది మాత్రమే పాల్గొనాలి.
పాల్గొనట్టు అది
ఆ, కవిత్వం తొమ్మిది నిమిషాల్లో, వ్యాస రచన వెయ్యి పదాలతో గంట సమయంలో పూర్తి చేయాలి. పెయింటింగ్స్ ఏ టూ సైజ్ పేపర్లో తొంభై నిమిషాల వ్యవధిలో అంటే గంటన్నరలో పూర్తి చేయాలన్నమాట.
చేయాల్సి ఉంటుంది సంబంధించి.
ఆ, చిత్రలేఖనానికి సంబంధించి శీర్షిక ఇరవై నుంచి ముప్పై పదాలు మించకూడదు. పెయింటింగ్ సామాగ్రి ఎవరికి వారే తెచ్చుకోవాలి. అయితే ఇక్కడ పెయింటింగ్ అంటే మావాడు గుర్తొచ్చాడు, పారిపల్లిలో హరీష్ అని మా ఫ్రెండ్ ఉంటాడు.
కానీ ఏజ్ కూడా అంతే ఉండాలి.
ఆ, లేదు, వాడికి ఆడ ఇరవై తొమ్మిది పెట్టిండు కదా లాస్ట్, కాబట్టి నాకు తెలిసి ఇరవై తొమ్మిది
ఉందా? అవును, పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. మీరు కూడా పదిహేను నుంచి ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో మీ కళా నైపుణ్యం ఏదైతే మీరు దీనికి దీనికి చేసుకుంటే మీకు ఏమైనా మీ ప్రతిభ బయటపడుతుంది.
ఉమ్, వాళ్ళైతే దీనికి ఉమ్, రండి ఇక్కడ
ఇలాంటివి చేయడం వల్ల మంచిదే. జిల్లాలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందం.
జరగాల, ఊరికే చదువు చదువే కాదు, ఇట్లాంటివి కూడా వీటిని కూడా ఎంకరేజ్ చేయాలి. కాబట్టి ఇది మంచి ప్రోగ్రామే, దీన్ని సద్వినియోగం చేసుకోండి.
అయితే ఈరోజు.